ఎవరికెన్ని వరాలు? వైశ్యపతికి నొక్క వరము, సత్ క్షత్రియపతికి రెండు, శూద్ర సతికి మూడు, విప్రసతికి నూరు వేడ వరములు కా కానయంప వేడగాదు నాకు. వైశ్యపతికి వైశ్య సతికి నొక్క వరము, సక్షత్రియ సతికి రెండు, శూద్ర సతికి మూడు, విప్రసతికి నూరు వేడ జన్ వరములు కాన ఇంక నేను వేడ కాదు నాకు అంటూ ద్రౌపది సభాపర్వంలో ధృతరాష్ట్రంతో అంటుంది. వ్యాసభారతంలో ఇలాంటి అర్థాన్నిచ్చే శ్లోకం ఉందో లేదో కానీ నన్నయ్య భారతం తెలుగు చేసే నాటికి ఇలాంటి భావం ఏదో తెలుగు ప్రజల్లోనో లేక నన్నయ్య చుట్టూ ఉన్న ఎలైట్లోనో ఉండి ఉండాలి. జూదంలో సర్వస్వం కోల్పోయిన ధర్మరాజు ధర్మపత్నిని ధృతరాష్ట్రుడు వరాలిస్తాడు. ధర్మపత్నికి ధృతరాష్ట్రుడు వరాలిస్తాను కోరుకోమన్నప్పుడు రెండు వరాలే కోరుకుని ద్రౌపది ఈ హితోక్తి రాజ్యసభలో ధైర్యంగా చెప్పేస్తుంది. వైశ్యుని భార్య ఒక వరమే కోరాలట, క్షత్రియుని భార్య రెండు వరాలు కోరుకోవచ్చట, శూద్రుని భార్యకు మూడు వరాలు కోరే హక్కు ఉందట. ఇక బ్రాహ్మణుని భార్యకు నూరు వరాలు కోరుకుని కోరుకోవటానికి ద్రౌపది నన్నయ్య లైసెన్స్ ఇచ్చేశారు. వరాలు కోరటం అంటే డిగ్నిఫైడ్గా అడుక్కోవటం తప్ప మరేం కాదు. ఆభిజాత్యం ఉన్న క్షత్రియ స్త్రీ స్త్రీ రెండు మార్లు యాచించవచ్చునట, వైశ్య స్త్రీ ఒక్కసారి మించి యాచించరాదట. వీరిద్దరిలో ఎవరికి హెచ్చు ఆభిజాత్యం ఉన్నట్లు? వైశ్య స్త్రీలకు వైశ్యులకు నన్నయ్య కాలంలో ఎక్కువ గౌరవం ఉన్నదా? నన్నయ్య కాలంలో ఎంత ఎక్కువ యాచిస్తే అంత గొప్ప. అందుకనే కుల స్త్రీలు నూరు సార్లు యాచించే అధికారం ఇచ్చేసి నన్నయ్య గారు సగర్వంగా ఫీల్ అయ్యారా? మనం సర్వసాధారణంగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర కులాలను వరుసగా పేర్కొనే సంప్రదాయాన్ని కాదని ఆ వరుసను నన్నయ్య గారు ఎందుకు ఉల్టా సీదా చేసేశారో అర్థం కాదు. శూద్రసతికి విప్రసతికి ముందు స్థానం ఎందుకు ఇచ్చారో, అందరికంటే ముందుగా వైశ్య సతి అగ్రతాంబూలం ఎందుకు అందించిందో తెలియదు. నిజరాజ నిజానికి ధృతరాష్ట్రునికి ఒక భార్య, రెండో భార్య ఒక వైశ్య వనిత ఉండేదని భారతంలో పేర్కొన్నారు. రాజరాజ నరేంద్రుని సమీప కాలంలో కన్యకా పరమేశ్వరి ఆత్మహననం వైశ్యుల సామూహిక ఆత్మహత్యల సంఘటన జరిగిందని చరిత్రకారుల అంచనా. అందువల్ల వైశ్యులకు సమాజంలో అపురూపమైన గౌరవం లభించి వైశ్య స్త్రీలకు నన్నయ్య గారు పెద్దపీట వేశారా? ఏది ఏమైనా వైశ్యులు పిరికివారుగా జనం బుర్రల్లో ఉన్న మానసిక చిత్రం సరైనది కాదేమోననిపిస్తుంది. అపూర్వమైన పట్టుదలతో స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపిన గాంధీజీ, ఆంధ్ర రాష్ట్ర ఉద్యమంలో అసువులు బాసిన పొట్టి శ్రీరాములు వైశ్యులే. వైశ్య వణి ప్రముఖులు యుద్ధాలు చేసే రాజులకు డబ్బు వడ్డీ ఇవ్వటం చరిత్రలో రికార్డయింది. అవచితిప్పయ శ్రేష్ఠి రెడ్డి రాజులకు డబ్బు పెట్టుబడి పెట్టేవాడట. వ్యాపారం కోసం అందరితో మంచిగా ఉండాలన్న తాపత్రయంతో కర్ర విరగకుండా సాము పాము చావకుండా కోమటి సాక్ష్యాలు చెప్పేవారు ఈ వైశ్యులే. ధనబలానికి బుద్ధిబలాన్ని జోడించి షావుకారి బిడ్డలు లక్షల కొద్ది విలువైన వ్యాపారాలు చేస్తూ రాణిస్తున్నారు. నన్నయ్య కాలం నాటికే వ్యాపార వర్గాలు వర్క వర్తకం ద్వారా సంఘంలో పట్టు సంపాదించి స్వతంత్ర ఉనికిని సాధించి రాజుల్ని తద్వారా రాజప్రసాదాల చుట్టూ తిరిగే కవుల్ని ఆకట్టుకుని ఉంటారు. కోమటి మదిగోరు క్షామమే అని వేమన లాంటి సామాజిక కవులు నిరసనకు గురైన వైశ్య కులజుల ఔన్నత్యాన్ని ఉగ్గటిస్తూ రాజప్రసాదాల చుట్టే తిరిగే కవులెన్నో పద్యాలు రాశారు. జైన బౌద్ధ మతాలు ఎక్కువగా వైశ్యులు పాటించేవారు, వాటిని నిరసించేవారు కూడా. వాణిజ్యాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధించాలంటే దేశంలో శాంతి భద్రతలు ఉండాలి. అందుకని వైశ్యులు ఎప్పుడూ శాంతి ప్రియులే. అందుకనే వారు బౌద్ధ జైన మతాలను ఎక్కువ ఆదరించారు. తుమ్మెద పుష్పాలలోంచి మకరందాన్ని పీల్చినట్టు జనం జేబుల్లోంచి నైస్గా డబ్బులు గుంజే ఆటలో వీరిదే పైచేయి. క్షత్రియులు యుద్ధాలలో ఫలఫలితమైన వృక్షాలను గొడ్డలతో నరికినట్టు ఇతర దేశాల సంపదను కొల్లగొడతారు. క్షత్రియుడి కాలుబడిన చోట పచ్చిగడ్డి మొలవదని మన వాళ్ళు అంటూ ఉంటారు. పశుపోషణతో వ్యవసాయంతో భూమిని సస్యశ్యామలం చేసే శూద్రసతికి నన్నయ్య గారు మూడు వరాలు కోరటానికి పర్మిషన్ ఇచ్చారు. మరి విప్రసతికి నూరు వరాలు కోరటానికి లైసెన్స్ ఎందుకు ఇచ్చారో అర్థం కాదు. సామాజిక వస్తూత్పత్తి రంగంలో పాలు పంచుకొని వర్గాలు వరాలు అడుక్కుని బతక తప్పదన్న సత్యాన్ని నన్నయ్య గారు గుర్తించినట్లుంది. కానీ క్షత్రియ సతి కంటే వైశ్య సతికి ఎందుకు అగ్రతాంబూలం ఇచ్చారో, శూద్ర సతికి బ్రాహ్మణ సతి కంటే ముందు సీటు ఎందుకు ఇచ్చారో ఇవన్నీ మనకు తెలియదు. ఓన్లీ క్వశ్చన్స్. అంటే ఇది కొంచెం వెటకారం కోసం. ఇది ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఆంధ్రభూమిలో నేను రాసిన భిన్నస్వరం.